రేవంత్ రెడ్డిని చూసైనా చంద్రబాబు ధైర్యం తెచ్చుకోవాలన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. బీజేపీ కేసులను చూపించి భయపెడితే న్యాయ పోరాటం చేయాలి కానీ సరెండర్ కావడమేంటన్నారు. ఇలా అయితే వారు మరింతగా లొంగ తీసుకోవాలని చూస్తారన్నారు నారాయణ. అన్ని పార్టీలను కలుపుకుంటూ ముందుకెళ్తేనే విజయం సాధించడం సులువవుతుందన్నారు నారాయణ.
అట్లా రేవంత్ రెడ్డి నీలో సగం ఉంటాడు, చంద్రబాబు నాయుడు పొడు పొడుగు సగం ఉంటాడు. మరి రేవంత్ రెడ్డికి ఉండే ధైర్యం లేదా చంద్రబాబు నాయుడికి? నేను ఒకటే చెప్పా, రేవంత్ రెడ్డి మాట్లాడి ఒక టన్ను ధైర్యం తీసుకునేవాడికి వేయండి చంద్రబాబు నాయుడికి అని. రేవంత్ రెడ్డికి ఉండే ధైర్యం కూడా లేదా? సిగ్గిపోతుంది. నిలబడితే ఏమవుతుంది? అవును, సెవెంటీన్ ఏ పెండింగ్లో ఉంది, ఉండని ఫైట్ చేస్తావు. ఇప్పుడు జైలుకి ఎదురు పోయి వచ్చావు, ఒకసారి జైలుకి పోయినా చలి తీరిపోతుంది. జైల్లో కూడా అంతా బాగానే ఉంటుంది కదా, ఒక పెళ్ళా ఉండదు తప్ప మిగతా అన్నీ ఉంటాయి జైల్లో. నీకు నీకు ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. అంటే అట్లా ఫైట్ చేయకుండా మళ్ళీ బీజేపీతో ఉండాలని ప్రయత్నిస్తే చివరికి భయపడే కొంది వాళ్ళు వంక చేస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డి నీళ్ళు సగం ఉంటాడు, చంద్రబాబు నాయుడు పొడు పొడుగు సగం ఉంటాడు. మరి.